గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు కీలకమైన శుభవార్తలను ప్రకటించనున్నారు. ఈ నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగులు సంక్షేమం, ఉద్యోగ భద్రత, వేతన పెంపు, పదోన్నతులు మరియు ఇతర ప్రయోజనాలకు సంబంధించి ఉండే అవకాశం ఉంది. రాష్ట్ర ఉద్యోగులు జీవితాలను మరింత మెరుగుపరిచేలా ఈ పలు నిర్ణయాలు తీసుకోవడం గౌరవ ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశంగా ఉంది. మరి ఆ ఐదు కీలకమైన శుభవార్తలు ఏంటో తెలుసుకోండి. వాటిలో మొదటగా ముఖ్యమైనది డిఏ డిఆర్ అరియర్స్ పేమెంట్స్ అండి. జూలై రెండు వేల పద్దెనిమిది నుండి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు మొత్తం రెండు వందల పన్నెండు నెలలకు సంబంధించి డిఏ మరియు డిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటిని విడతల వారీగా చెల్లించేలా నిర్ణయం తీసుకోబోతుంది. అలాగే ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒకేసారి కాకుండా విడతల వారీగా ఈ బకాయిలను విడుదల చేయనుంది. ఇందుకోసం ప్రతి నెల నాలుగు వేల నుండి ఐదు వేల కోట్ల రూపాయలను కేటాయించే అవకాశం ఉంది. ప్రభుత్వం ఒకేసారి మొత్తం చెల్లించకుండా కాకుండా తక్కువ మొత్తాల్లో విడతలుగా చెల్లించనుంది. ఉద్యోగ సంఘాలతో చర్చించి తుది షెడ్యూల్ ప్రకటించనుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సిన మూడు డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కొత్తగా పెండింగ్లో ఉన్న డిఏలను కూడా ఈ బకాయిలలో కలుపుతారు. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు అన్ని బకాయిలను ఐదు సంవత్సరాల్లో పూర్తిగా చెల్లించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మొత్తం డిఏ మరియు డిఆర్ రూపంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా బకాయిలు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల కాలంలో ఈ మొత్తం బకాయిలు పూర్తిగా చెల్లించాలని లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే ఇక రెండవది వచ్చేసి పన్నెండవ PRC అప్డేట్ అండి. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కసరత్తులు ప్రారంభిస్తుంది ప్రభుత్వం. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్చించనున్నారు. ఈ మేరకు వారితో చంద్రబాబు నాయుడు భేటీ కానున్నారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు, పెన్షనర్ల పన్నెండవ PRC కమిషన్ ఏర్పాటు చేస్తూ జీవో నెంబర్ అరవై ఎనిమిది విడుదల చేసింది. అయితే పన్నెండవ PRC అమలు వలన పొందే లాభాలు తెలుసుకోండి. డిఏ రెండు వేల ఇరవై మూడు నాటికి ఎంత ఉంటే అంత కొత్త బేసిక్ పేలో కలుస్తుంది మరియు దానికి పన్నెండవ PRC ఇచ్చే షిప్మెంట్ కలిపి న్యూ వేసి ఫిక్స్ చేస్తారు.